ఇప్పుడు వస్తున్నాడు.
అన్నా, ఇటు చూడండి అన్న ఒకసారి.
కూర్చో, కింద కూర్చో. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకేనా?
అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఎన్జిఓస్ కాలనీ 6వ లైన్లోని వరసిద్ధి వినాయక స్వామివారి మండపంలో అన్నదాన కార్యక్రమం 4000 మందికి ఈరోజు జరుగుతుంది. ఇది ఈ మామూలుగా 12వ సంవత్సరం. మేము ఇక్కడ వరసిద్ధి వినాయక కమిటీ వారు అందరూ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు కమిటీ సభ్యులందరినీ కూడా నేను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రేపు నెక్స్ట్ ఆదివారం వినాయకుని నిమజ్జనం కార్యక్రమం ఉండిద్ది. మధ్యాహ్నం 3ంటికి లడ్డు ఏలంపాట ఉండిద్ది. ఎవరైనా ఏలంపాటలో పాల్గొనే భక్తులందరూ కూడా రేపు ఎల్లుండు ఆదివారం మధ్యాహ్నం 3ంటికల్లా కమిటీ వారికి తెలియజేస్తే మీరు కంపల్సరీగా ఏలంపాటలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని చెప్పని మరీ మరీ వేడుకుంటూ అందరికీ నమస్కారం. మీడియా వారికి కూడా నమస్కారం.